ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఆదేశాల మేరకు అన్నదాత సుఖీభవ ద్వారా రైతన్నలకు అండగా నిలిచిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంఘీభావంగా ఉదయగిరి నియోజకవర్గంలోని రైతన్నలు తమ రైతు రథాల ద్వారా భారీ ర్యాలీ నిర్వహించారు. నియోజకవర్గంలోని దుత్తలూరు మండల కేంద్రం తహసీల్దార్ కార్యాలయం నుంచి ఉదయగిరిలోని ఏఎంసీ మార్కెట్ యార్డ్ వరకు రైతన్నలు ట్రాక్టర్లతో వర్షాన్ని సైతం లెక్కచేయక భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే శ్రీ కంభం విజయరామిరెడ్డి, మాజీ జిల్లా పరిషత్ పొన్నబోయిన చెంచలబాబు యాదవ్, మాజీ police housing corporation chairman Mettukuru Chiranjeevi Reddy ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఈరోజు ఇది ఎంతో అన్నదాత సుఖీభవ పథకం ఎంతో బృహత్తరమైనటువంటి పథకం అని చెప్పి రైతులకు ఎంతో చేయూతనిచ్చే పథకం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. గతంలో జగన్మోహన్ రెడ్డి కేవలం 13,500 రూపాయలు మాత్రమే రైతులకు ఇస్తే, ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం సంవత్సరానికి 20,000 చొప్పున 3 విడతలుగా 7,000, 7,000, 6,000గా ఈరోజు రైతులకు అందించడం జరిగింది. తొలి విడతలోనే 7,000 రూపాయలు ఈ రోజు వ్యవసాయ సీజన్ మొదలై రైతులకు వరి నాట్లు వేస్తున్న సందర్భంలో ఈ పథకం ద్వారా రైతులకి వాళ్ళ అకౌంట్లో జమ చేయడం రైతాంగం అంతా కూడా హర్షం వెలుబుస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మొత్తం ఈ రాష్ట్రంలో దాదాపు 50 లక్షల మందికి ఈ పథకం ద్వారా లబ్ధి పొందారు. అలాగే ఒక ఉదయగిరి నియోజకవర్గంలో 44,000 మంది రైతులు ఈ పథకం ద్వారా లబ్ధి చేకూరిందని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఇంకెవరైనా కూడా ఈ పథకం ద్వారా లబ్ధి చేకూరుకుంటే వారికి కూడా వచ్చే అవకాశాలు సంపూర్ణంగా ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఏ హామీ ఇచ్చారో సూపర్ 6 పథకాలని, లోటు బడ్జెట్ ఉన్న రాష్ట్రాన్ని, అప్పుల్లో ఉన్న రాష్ట్రాన్ని ఒకవైపు సంక్షేమం, మరోవైపు అభివృద్ధి చేస్తూ సూపర్ 6 వచ్చినటువంటి ప్రతి హామీని కూడా 12 నెలల్లో అమలు చేసినటువంటి ఘనత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తెలియజేసుకుంటున్నాం. అన్నా క్యాంటీన్లు అయితేనేమి, అలాగే ఈరోజు రైతు అన్నదాత సుఖీభవ కానీ, అలాగే అనేక రకాల కార్యక్రమాలని ఈరోజు రేపు ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కానీ, స్త్రీ నిధి కానీ అనేక రకాల పథకాలను ఈ యొక్క సంవత్సరంలోనే అమలు చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారు తెలుసు.
ఉదయగిరి నియోజకవర్గం మన కాకర్ల సురేష్ గారి ఆధ్వర్యంలో ట్రాక్టర్లు ర్యాలీ జరగడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం మనం రైతు పక్షపాతమైనటువంటి గవర్నమెంట్ కాబట్టి చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి మంచి పనులు ఏవైతే ఉన్నాయో ఈ పనుల మీద రైతులకు అవగాహన కల్పించడం, అలాగే మనం ఏం చేస్తున్నాం, రైతులకు ఏం అందాలని చెప్పి మంచి ఉద్దేశంతో మన కాకర్ల సురేష్ గారి ఆదేశాల మేరకు ఈరోజు చేయడం జరిగింది. ఇటువంటి మంచి ప్రోగ్రాంలు రాబోయే రోజుల్లో ఇంకా చేయాలని, రైతులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ వారికి ఏవేవి ఇవి అందించాలో రుణాలు కానీ, రుణమాఫీలు కానీ, అలాగే రైతులకి యూరియా కానీ ఇలాంటి ఏవైతే ఉన్నాయో అవన్నీ అవగాహన కల్పించేందుకు ఈ కార్యక్రమం చేపట్టడం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా చేసినటువంటి రైతులకు ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాం.
ఈరోజు మన రాష్ట్రం ఎటువంటి ఆర్థిక పరిస్థితిలో, ఎటువంటి దివాలా పరిస్థితిలో ఈ రాష్ట్రం ఉందో చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ ప్రభుత్వం ఏర్పడే నాటికి మన రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ అస్వస్థంగా ఉన్న పరిస్థితుల్లో సూపర్ 6 అమలు చేస్తానని ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు దానిలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ ఈరోజు అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమాన్ని దాదాపు రాష్ట్రంలో 50 లక్షల మంది రైతులకు ఈరోజు ఈ అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో భాగంగా అందరికీ వారి యొక్క అకౌంట్లలో డబ్బులు జమ చేయడం జరిగింది. అది కూడా కాక మంచి సీజను, రైతులకి మంచి సీజన్ టైంలో ఆ డబ్బులు రావటం రైతులందరూ కూడా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. అలాగే మన జిల్లాలో 2 లక్షల మంది రైతులకి దీనివల్ల అన్నదాత సుఖీభవ వల్ల మేలు జరగడం జరిగింది. అలాగే మన నియోజకవర్గంలో దాదాపు 45,000 మంది రైతులకు మేలు జరగడం జరిగింది. మన జిల్లాలో 2 లక్షలైతే అందులో మన ఉదయగిరి నియోజకవర్గంలో 45,000 మందికి ఈ రైతు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈరోజు అందరికీ ఆ పథకం అమలు చేయడం జరిగింది.
గతంలో వైసీపీ ప్రభుత్వంలో 13,500 ఇచ్చేవాళ్ళు. రాష్ట్ర ప్రభుత్వ వాటా 7,500, అదేవిధంగా కేంద్రం 6,000 ఇచ్చేది. మరి ఈనాడు మన ముఖ్యమంత్రి గారు 14,000 రాష్ట్ర వాటా, కేంద్రం పిఎం కిసాన్ కింద 6,000 3 విడతలుగా ఇస్తున్నారు. ఈరోజు రమారమి మన ఉదయగిరి నియోజకవర్గంలోనే 50 మామూలుగా రమారమి 45,000 నుంచి 50,000 మంది రైతు కుటుంబాలకు ఈరోజు ఈ యొక్క తల్లికి వందనం, సారీ అన్నదాత సుఖీభవ కార్యక్రమం అందింది. వీటిల్లో కూడా నేను ఉదయాన్నే మాట్లాడా, అక్కడక్కడ ఏది ఒక మండలంలో 6,000, 7,000, 4,000 అలా ఉంటే 100, 150లో 5,000 కానీ 2,000 కానీ అవి పడలేదు. అవి కూడా ఇమీడియట్గా అన్నీ కూడా క్లియర్ చేయమని వాళ్ళకి ఆదేశాలు వచ్చాయి, అవి కూడా అవుతాయి. కాబట్టి ఇది రమారమి కొన్ని వందల వేల కోట్లతో, 2,300 కోట్లతో ఈ పథకాన్ని బాబు గారు ఇచ్చారు. మన నియోజకవర్గానికి వస్తే 45,000 మంది. ఇంకా మనం ఇక్కడ అందరు సీనియర్ నాయకులు ఉన్నారు, అనుభవజ్ఞులు ఉన్నారు. మన నియోజకవర్గాల్లో, మన మండలాల్లో రమారమి 20 సెంట్లున్న రైతుకు అన్నదాత సుఖీభవ పథకం అందాలి. మనం కొంత బాగా ఎడ్యుకేట్ చేస్తే ఇంకా కూడా మండలానికి ఒక 1000 1500 పెరిగే అవకాశాలు ఉన్నాయి. కొంత మనం ఈ మధ్య మన జిల్లాలో కూడా జాయింట్ కలెక్టర్ గారు చాలా కొన్ని వేల కుటుంబాలు నోషన్ నంబర్లో ఉండేవి. ఆ నోషన్ నంబర్లో ఉండే వాళ్లకు రాదు. ఇప్పుడు ఈ ఖాతా నంబర్ కింద మారుస్తున్నారు. రమారమి 70-80% మారుస్తున్నారు. మనం మన పరిధిలో మన ఏ ఏరియా ఎవరి ఏరియాలో వాళ్ళం కొంత మైండ్ పెడితే తప్పనిసరిగా కొన్ని వేల కుటుంబాలకు మనం వచ్చే సీజన్కు ఆ రైతు కుటుంబాలకు మనం ఇప్పించిన వాళ్ళు అవుతాం.